శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారికి, అదేవిధంగా ప్రభుత్వ విప్ మా జగన్.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నికల్లో చెప్పినటువంటి వాగ్దానంలో భాగంగా మరి ఈరోజు ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కమిటీకి మరి అధ్యక్షత వహించినటువంటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు మరి ఇండస్ట్రియల్ మినిస్టర్, IT minister మరి శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు మరి జీవన్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ గారు, ఫ్లోర్ లీడర్, అదేవిధంగా మరి మేడిపల్లి సత్యమన విప్పు, మరి అదేవిధంగా ఆది శ్రీనివాస్ గారు విప్పు, మరి అదేవిధంగా మా తోటి శాసనసభ్యులైనటువంటి సంజయ్ గారికి, సంజయ్ గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, మరి principal secretary industries and commissioner industries Sujith గారికి, కరణ్ గారికి, కృష్ణారెడ్డి గారికి, మరి నా సోదరుడు నరసింహరావు గారికి, వేదిక మీద పెద్దలకు, మరి వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి చెరుకు రైతులకు, మరి ముఖ్యంగా పత్రికా విలేకరులకు అందరికీ కూడా నమస్కారం. మీరందరూ కూడా చరిత్ర తెలుసు, గత 10 సంవత్సరాలు ఏం జరిగింది, మరి 100 రోజులలోనే ఫ్యాక్టరీ తెరిపిస్తామని చెప్పినటువంటి మాటలు మీకు అందరు కూడా గుర్తుంటాయి. ఇవాళ ఎన్ని కష్టాలైనా పర్వాలేదు, ఇలా రాష్ట్రం అప్పుల పాలైనా పర్వాలేదు, కానీ రైతులను ఆదుకోవాలని ఉద్దేశంతోనే మరి ఒక 100 రోజులని ఒక కమిటీ వేసి మా దగ్గర కూడా బోధన్ షుగర్ ఫ్యాక్టరీ, ఇదే దక్కన్ షుగర్స్ లో భాగంగా చాలా పెద్ద ఫ్యాక్టరీ ఉండే ఒకప్పుడు బోధన్ షుగర్ ఫ్యాక్టరీ అంటే ఏషియాలోనూ అతిపెద్దది. మరి ఆ ఫ్యాక్టరీ, తర్వాత ముత్యంపేటలో ఉన్నటువంటి ఫ్యాక్టరీ, మన హైదరాబాద్ లో మెదక్లో ఉన్నటువంటి ఫ్యాక్టరీ, ఇవన్నీ మూతపడ్డ సందర్భంగా మరి రైతులందరూ కూడా ఇలా వరికి అలవాటు పడిపోయి మరి వాళ్ళ రైతులందరూ కూడా మళ్ళీ చెరుకు ఫ్యాక్టరీని తెరిస్తే మరి పంట మార్పులో భాగంగా అధిక దిగుబడి కూడా తెచ్చుకుందాం, ఎక్కువ లాభాలు పొందామనే ఆలోచనలో రైతులు ఉన్నప్పుడు మరి మీకు అందరూ కూడా ప్రభుత్వం ముందుకొచ్చి ఒక కమిటీని వేసి మరి ఈ కమిటీ ద్వారా దీనికి ఒక పరిష్కార మార్గాన్ని కనుక్కోవాలనే ఉద్దేశంతోనే మరి వాళ్ళ మీ అందరి దగ్గరికి రావడం జరిగింది. ప్రభుత్వం మీరందరూ కూడా ఇంకా రైతులు చూస్తా ఉంటే ఆనందంగా ఉన్నారు, మళ్ళీ ఫ్యాక్టరీ ఓపెన్ అవుతుంది, మరి మేము చెరుకు పంట పండించుకోవచ్చు అని చెప్పి. ఇవాళ మనం చూస్తా ఉన్నాం, వరి పంట వేస్తే ఒక 30 క్వింటాల దిగుబడి వచ్చింది అనుకోండి, మంచిగా పంట పండితే 60,000 కంటే ఎక్కువ రావట్లేదు. అదేవిధంగా 30,000 రూపాయలు ఖర్చు అవుతుంది అందుకు ఎకరానికి ఒక 30,000 రూపాయలు రెండు పంటలు పండితే 60,000 కంటే ఎక్కువ రావట్లేదు ఎకరానికి. అదేవిధంగా మనం చెరుకు పండించినాం అనుకోండి, మేము ఒకసారి మహారాష్ట్ర సాంగ్లీ ఏరియాలో మేము స్టడీ టూర్కి వెళ్ళాం.
అక్కడ ఒక ఎకరానికి 80 నుండి 90 టన్నుల చెరుకు పండిస్తా ఉన్నారు. పెద్ద పెద్ద ఇట్లా గెలలు వెడల్పుగా వేసి ఒక కొత్త పద్ధతిలో వాళ్ళు నాట్లు వేసి చెరుకుని దాన్ని డ్రిప్ ఇరిగేషన్ ద్వారా తక్కువ నీళ్ళతోని మరి చెరుకు పండించి మరి ఒకవేళ మనం 60 నుండి 70 టన్నులు వాళ్ళు ఒక్కొక్క దగ్గర ఒక రైతు అయితే 100 టన్నులు పండిస్తుండే. మన దగ్గర సరే మన భూభాగంలో ఈల్డ్ ఎంత ఉందంటే దగ్గర దగ్గర మంచి రైతుకు దగ్గర నుండి 60 నుండి 70 టన్నులు పండుతుంది. ఇవాళ 3,000 కాడి పట్టుకున్నా 2 లక్షల రూపాయలు. మరి మొట్టమొదటిసారి చెరుకు పంట వేస్తే 50,000 రూపాయలు పెట్టుబడి అవుతుంది. రెండోసారి పెట్టుబడి ఏదైతే మూడు ఉంటుందో దానికి 15-20 వేల కంటే ఎక్కువ కాదు. కాబట్టి మీరు ఆలోచించండి, ఒకసారి చెరుకు పంట వేస్తే దగ్గర 2 సంవత్సరాల నుండి 3 సంవత్సరాల వరకు పంట వస్తుంది. కానీ పెట్టుబడి మాత్రం ఒకసారి 50,000 ఉంటుంది, ఇంకోసారి 20,000 ఉంటుంది, ఇంకోసారి 20,000 ఉంటుంది. మీకు అందరు కూడా తెలుసు. మరి ఒక ఎకరము వరి పండించడానికి కావాల్సినటువంటి నీళ్లు డ్రిప్ ద్వారా 5 ఎకరాల చెరుకు పంటలు పండించవచ్చు. అంటే తక్కువ నీళ్లతోని తక్కువ పెట్టుబడితోని మరి రైతులు అత్యధిక లాభం పొందేటువంటి పంట చెరుకు పంట. మరి వాళ్ళ ప్రభుత్వం ముందుకొచ్చి చెరుకు ఫ్యాక్టరీని తెరుస్తున్నటువంటి ఈ సందర్భంలో మీరందరూ కూడా రైతులని నేను మరి తప్పకుండా ప్రభుత్వం కోరుకున్నటువంటి దానికి మీరు సహకారం చేసి ఇక్కడ చెరుకు పండించి లాభాలు పొందుతారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. దానికి కావాల్సినటువంటి సదుపాయాలు డ్రిప్ ఇరిగేషన్ కానీ, అదేవిధంగా మరి మనకు ఈ మెకనైజేషన్ హార్వెస్టింగ్ కానీ, మరి అదేవిధంగా సీడ్ కానీ, మరి ఫర్టిలైజర్ కానీ అన్ని కూడా ప్రభుత్వము తప్పకుండా మీకు అవసరం ఉంటే ట్రాన్స్పోర్ట్ కూడా అందించాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ మరి మీకు తప్పకుండా రాబోయే కాలంలో మరి ఈ 3 చెరుకు ఫ్యాక్టరీలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి కమిటీ పెద్దలు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా మరి పెద్దలు జీవన్ రెడ్డి గారు నేను కోరుతా ఉన్నా, మా దగ్గర కూడా ఒక 100 ఎకరాలలో ఎన్సిఎస్ఎఫ్ అంటే నిజాం కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ రైతులు అందరు కూడా చందాలు వేసుకుని మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నికల్లో చెప్పినటువంటి వాగ్దానంలో భాగంగా మరి ఈ రోజు ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కమిటీకి మరి అధ్యక్షత వహించినటువంటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు మరి ఇండస్ట్రియల్ మినిస్టర్, IT minister మరి శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు మరి జీవన్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ గారు, ఫ్లోర్ లీడర్, అదేవిధంగా మరి మేడిపల్లి సత్యమన విప్, మరి అదేవిధంగా ఆది శ్రీనివాస్ గారు విప్, మరి అదేవిధంగా మా తోటి శాసనసభ్యులైనటువంటి సంజయ్ గారికి, సంజయ్ గారికి, మరి అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, మరి principal secretary industries and commissioner industries Sujith గారికి, కరణ్ గారికి, కృష్ణారెడ్డి గారికి, మరి మా సోదరుమణుడు నరసింహరావు గారికి, వేదిక మీద పెద్దలకు, మరి వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి చెరుకు రైతులకు, మరి ముఖ్యంగా పత్రికా విలేకరులకు అందరికీ కూడా నమస్కారం.
మీరందరూ కూడా చరిత్ర తెలుసు, గత 10 సంవత్సరాలు ఏం జరిగింది, మరి 100 రోజులలోనే ఫ్యాక్టరీ తెరిపిస్తామని చెప్పినటువంటి మాటలు మీకు అందరూ కూడా గుర్తుంటాయి. ఇవాళ ఎన్ని కష్టాలైనా పర్వాలేదు, ఇలా రాష్ట్రం అప్పుల పాలైనా పర్వాలేదు, కానీ రైతులను ఆదుకోవాలని ఉద్దేశంతో మరి ఒక 100 రోజులని ఒక కమిటీ వేసి మా దగ్గర కూడా బోధన్ షుగర్ ఫ్యాక్టరీ, ఇదే దక్కన్ షుగర్స్ లో భాగంగా చాలా పెద్ద ఫ్యాక్టరీ ఉండే ఒకప్పుడు బోధన్ షుగర్ ఫ్యాక్టరీ అంటే ఏషియాలోనూ అతిపెద్దది. మరి ఆ ఫ్యాక్టరీ, తర్వాత ముత్యంపేటలో ఉన్నటువంటి ఫ్యాక్టరీ, మన హైదరాబాద్ లో మెదక్లో ఉన్నటువంటి ఫ్యాక్టరీ, ఇవన్నీ మూతపడ్డ సందర్భంగా మరి రైతులందరూ కూడా ఇలా వరికి అలవాటు పడిపోయి మరి వాళ్ళ రైతులందరూ కూడా మళ్ళీ చెరుకు ఫ్యాక్టరీని తెరిస్తే మరి పంట మార్పులో భాగంగా అధిక దిగుబడి కూడా తెచ్చుకుందాం, ఎక్కువ లాభాలు పొందామనే ఆలోచనలో రైతులు ఉన్నప్పుడు మరి మీకు అందరూ కూడా ప్రభుత్వం ముందుకొచ్చి ఒక కమిటీని వేసి మరి ఈ కమిటీ ద్వారా దీనికి ఒక పరిష్కార మార్గాన్ని కనుక్కోవాలనే ఉద్దేశంతోనే మరి వాళ్ళ మీ అందరి దగ్గరికి రావడం జరిగింది ప్రభుత్వం. మీరందరూ కూడా ఇంకా రైతులు చూస్తూ ఉంటే ఆనందంగా ఉన్నారు, మళ్ళీ ఫ్యాక్టరీ ఓపెన్ అవుతుంది, మరి మేము చెరుకు పంట పండించుకోవచ్చు అని చెప్పి. ఇవాళ మనం చూస్తా ఉన్నాం, వరి పంట వేస్తే ఒక 30 క్వింటాల దిగుబడి వచ్చింది అనుకోండి, మంచిగా పంట పండితే 60,000 కంటే ఎక్కువ రావట్లేదు. అదేవిధంగా 30,000 రూపాయలు ఖర్చు అవుతుంది అందుకు ఎకరానికి ఒక 30,000 రూపాయలు రెండు పంటలు పండితే 60,000 కంటే ఎక్కువ రావట్లేదు ఎకరానికి. అదేవిధంగా మనం చెరుకు పండించినాం అనుకోండి, మేము ఒకసారి మహారాష్ట్ర సాంగ్లీ ఏరియాలో మేము స్టడీ టూర్కి వెళ్ళాం. అక్కడ ఒక ఎకరానికి 80 నుండి 90 టన్నుల చెరుకు పండిస్తా ఉన్నారు. పెద్ద పెద్ద ఇట్లా గెలలు వెడల్పుగా వేసి ఒక కొత్త పద్ధతిలో వాళ్ళు నాట్లు వేసి చెరుకుని దాన్ని డ్రిప్ ఇరిగేషన్ ద్వారా తక్కువ నీళ్ళతోని మరి ఇలా చెరుకు పండించి మరి ఒకవేళ మనం 60 నుండి 70 టన్నులు వాళ్ళు ఒక్కొక్క దగ్గర ఒక రైతు అయితే 100 టన్నులు పండిస్తుండే. మన దగ్గర సరే మన భూభాగంలో ఈల్డ్ ఎంత ఉందంటే దగ్గర దగ్గర మంచి రైతుకు దగ్గర నుండి 60 నుండి 70 టన్నులు పండుతుంది. ఇవాళ 3,000 కాడి పట్టుకున్నా 2 లక్షల రూపాయలు. మరి మొట్టమొదటిసారి చెరుకు పంట వేస్తే 50,000 రూపాయలు పెట్టుబడి అవుతుంది. రెండోసారి పెట్టుబడి ఏదైతే మూడెం ఉంటుందో దానికి ఒక 15-20 వేల కంటే ఎక్కువ కాదు. కాబట్టి మీరు ఆలోచించండి, ఒకసారి చెరుకు పంట వేస్తే దగ్గర 2 సంవత్సరాల నుండి 3 సంవత్సరాల వరకు పంట వస్తుంది. కానీ పెట్టుబడి మాత్రం ఒకసారి 50,000 ఉంటుంది, ఇంకోసారి 20,000 ఉంటుంది, ఇంకోసారి 20,000 ఉంటుంది. మీకు అందరు కూడా తెలుసు. మరి ఒక ఎకరము వరి పండించడానికి కావాల్సినటువంటి నీళ్లు డ్రిప్ ద్వారా 5 ఎకరాల చెరుకు పంటలు పండించవచ్చు. అంటే తక్కువ నీళ్లతోని తక్కువ పెట్టుబడితోని మరి రైతులు అత్యధిక లాభం పొందేటువంటి పంట చెరుకు పంట.
మరి వాళ్ళ ప్రభుత్వం ముందుకొచ్చి చెరుకు ఫ్యాక్టరీని తెరుస్తున్నటువంటి ఈ సందర్భంలో మీరందరూ కూడా రైతులని నేను మరి తప్పకుండా ప్రభుత్వం కోరుకున్నటువంటి దానికి మీరు సహకారం చేసి ఇక్కడ చెరుకు పండించి లాభాలు పొందుతారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. దానికి కావాల్సినటువంటి సదుపాయాలు డ్రిప్ ఇరిగేషన్ కానీ, అదేవిధంగా మరి మనకు ఈ మెకనైజేషన్ హార్వెస్టింగ్ కానీ, మరి అదేవిధంగా సీడ్ కానీ, మరి ఫర్టిలైజర్ కానీ అన్ని కూడా ప్రభుత్వము తప్పకుండా మీకు అవసరం ఉంటే ట్రాన్స్పోర్ట్ కూడా అందించాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ, మరి తప్పకుండా రాబోయే కాలంలో మరి ఈ మూడు చెరుకు ఫ్యాక్టరీలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి కమిటీ పెద్దలు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా మరి పెద్దలు జీవన్ రెడ్డి గారు నేను కోరుతా ఉన్నా, మా దగ్గర కూడా ఒక 100 ఎకరాలలో ఎన్సిఎస్ఎఫ్ అంటే నిజాం కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ రైతులు అందరు కూడా చందాలు వేసుకుని మరి నడిపించినటువంటి పార్టీ కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ మా దగ్గర ఉండేది. ఇవి మూతపడ్డా కూడా అది కూడా మూతపడ్డది. దాంట్లో ఇంకా 9,000 మంది రైతులు ఇవాళ సభ్యుదారు.